ఓయమ్మ, ఏంది ఏంది గంతగానం ఉబ్బిందేమే కడుపు? ఏం తిన్నావే? వద్దే అంటే ఇన్ని కుర్కురాలు తిన్నావు. అయ్యో, పని మీద పని మీద పడి మర్చిపోయిన పిల్లకి అలా ఏం తిననీకైనా లేదు. ఇప్పుడు కూరనేమో పొయ్యి మీద ఉంది, ఇంకా కూరనేమో కాలేదు. ఇప్పుడు ఏమి ఇవ్వాలి అసలు నేను ఆ పిల్లకి? ఏం తింటది? ఆ బిస్కెట్ ప్యాకెట్ ఇస్తా, బిస్కెట్ ప్యాకెట్ తినమని చెప్తే ఇప్పటికైతే కూర అయ్యే వరకు. ఇగో బబ్బీ, మస్తు లేట్ అయింది ఇవాళ, ఏం తినలే, కడుపు అంతా ఖాళీ ఉండొచ్చు.
నాకేం ఆకలేదు. మమ్మీ, మమ్మీ, నాకేం ఆకలైతలేదు.
అదేంది పిల్ల ఏం తిన అంటుంది? నిన్న మొన్న ఇది వరకు ఏమైనా బిస్కెట్ కదా నేను ఇస్తా తింటుండే, వద్దంటది. సరే బిస్కెట్ ప్యాకెట్ వద్దయితే కుర్కురైనా తినే, సరేనా?
నాకు ఇది కూడా వద్దు.
ఏ తిను.
నాకు ఇది కూడా వద్దు.
ఈ లేస్ ప్యాకెట్ కూడా తింటలేదేంది? ఇందాక బిస్కెట్ ఇచ్చినా వద్దన్నది, కుర్కు కుర్కురే ఇచ్చినా వద్దంటుంది.
పడిపోయింది.
సరే ఏందో మరి ఆయనకైతే ఫోన్ చేసి ఒకసారి. హలో మయ్యి, ఇగో బబ్బిగాడు పొద్దున్న నుంచి ఏం తింటలేదబ్బా, అసలు ఏమి ఇచ్చినా తింటలేదు. అదే నువ్వు వస్తా వస్తా జరా మెడికల్ షాప్ కాడ ఏమన్నా సిరప్ తెస్తావేమని ఫోన్ చేసిన, తెస్తావా? సరే మళ్ళా. సరే నువ్వు తింటలేవా, మీ డాడీ వస్తున్నంట సిరప్ తీసుకొని వస్తున్నంట, సిరప్ పోస్తా.
అబ్బా. ఏ మనీషా, ఏడున్నావు?
మయ్యి నేను కిచెన్లో ఉన్నా మయ్యి.
ఇగో ఈ టానిక్ తీసుకురమ్మన్నావు కదా, ఏమైందిరా బబ్బీ నీకు? ఏమైంది? తింటలేవంట? ఎందుకు తింటలేవు? అవునా, తినుపుది అయితలేదా? ఇగో టానిక్ తెచ్చిన. ఏ మనీషా, టానిక్ వెయ్యి.
వస్తున్నాగు.
అయ్యో టానిక్ బాటిల్ తెచ్చిన, టానిక్ వెయ్యి.
సరే వేస్తున్నాను.
ఇక టానిక్ వేసుకోరా, సరేనా? వేసుకోరా కొంచెం.
ఏ కొంచెం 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 ఏం తింటలేవు, ఏం చేస్తలేవు.
ఏ కొంచెం వేసుకో. పోయింది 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 పోయింది, లోపల పోయింది.
పోయింది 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 పోయింది.
మంచిగా ఉంది కదా టానిక్? ఇప్పుడు మంచి
ఇప్పుడు ఇప్పుడు ఏం జర సేపు అటు ఇటు తిరుగు.
కొంచెం అటు ఇటు తిరుగు, సరేనా? అటు ఇటు తిరుగు. నేను నేను గీడి దాకా పోయి వస్తా, మార్కెట్ దాకా.
సరే నేను వంట కూడా చేస్తా, వంట చేయలేను ఇంకా.
ఇక రా బబ్బీ, సిరప్ వేసి బాగానే సేపు అవుతుంది కదా, ఇది తిను సరేనా?
నాకొద్దు.
ఏంది టానిక్ వేసి ఇంతసేపు అవుతుంది కానీ ఇంకా వద్దంటది ఏంది? ఏం చేయాలబ్బా ఇంకా? దిష్టి తీస్తానన్నా తింటదేమో, దిష్టి అన్నా తీస్తా ఇక. సరేనా, ఈయన నిలబడి కిచెన్లో పోయి ఉప్పు తీసుకొని వస్తా, దిష్టి తీసేస్తా. ఎట్లా తినవో చూస్తా అప్పుడు. నేను మంచి నిలబడు. ఈయన నిలబడు. ఇగోరా బబ్బీ, దిష్టి తీసినా కదా, కొద్దిసేపు పండుకోపు సరేనా? పండుకుంటే నీ దిష్టి తగ్గుతుంది.
Moments later.
Mummy నాకు ఆకలి అవుతుంది, మమ్మీ నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది.
ఆ ఇంతసేపు ఏమో నేను అన్ని తెచ్చిస్తా తినలేదు కానీ ఇప్పుడు ఆకలి ఆకలి అని వరుతున్నావు. ఆగా ఐదు నిమిషాలు, ఒకటే తగిలిన గొయ్యక తగిలినట్టు.
అది కుర్కురే ప్యాకెట్ ఉంది, నేను తింటా. ఫస్ట్ ఇది తిన్ తిన్నా మూడు తినాలి. ఈ బింగ తింటా, బింగ కాకనే ఇది తింటా. ఆకలి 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 ఆకలి.
ఏంది బబ్బీ గారు సప్పుడే చేస్తలేడేంది, ఇంత సైలెంట్ గా అయిపోయిండు? ఓయమ్మో ఓయమ్మో, ఏంది ఇన్ని అన్నం కుర్కురాలు తిన్నావు, ఏమైందా నీకు అసలు? దయ్యం పట్టిందా లేక గిన్ని అన్నం తిన్నావు? ఓయమ్మో బిర్యానీ తింటావా మమ్మీ?
నాకు ఇంకా తింటుంది మమ్మీ, ఆకలి అవుతుంది.
నీ ఆకలి పాడుగా నీ తిట్టి ఏం ఆకలి, తింటా తింటా అన్ని తిన్నావు. అగో ఏంది బయట ఎవరో పిలుస్తున్నట్టు. ఏ నువ్వు సప్పుడు దాకా కూర్చోవాలి. ఇప్పుడు ఇంట్లోకి వచ్చినాక ఏవి జాడదొద్దు నువ్వు. ఇప్పుడు వస్తాను, ఎవరో పిలుస్తూ బయటకు వేసి వస్తా.
మా మమ్మీ వేడి తింటా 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 తింటా.
A few moments later.
ఓయమ్మ ఏంది ఏంది గంతగానం ఉప్పిందేమే కడుపు? ఏం తిన్నావే? వద్దే అంటే ఇన్ని కురుకురాలు తిన్నావు. ఓయమ్మో ఇప్పుడు ఆగ ఫోన్ చేస్తా ఆగు. హలో మయ్యి, నువ్వు ఏడున్నావు? దప్పున ఇంటికి రా. ఏందే ఇంతగా ఏమో నాకు భయం అవుతుంది నీ కడుపును చూసి. ఇంతగానో ఉబ్బింది ఏందే?
నాకు ఆకలి అవుతుంది.
ఇంత తిన్నాక ఇంకేందే ఆకలి?
ఏ ఏమైంది? ఫోన్ ఎందుకు చేసావు? అమ్మో ఏంది ఇవి ఇంత దొడ్డుగా అయింది?
అగో అన్ని అన్ని కురుకురాలు తిన్నది.
అన్ని తిన్నావా నువ్వు?
నువ్వు నేను అటు ఇటు వచ్చాను అన్ని తినేసింది.
అయ్యా ఏమైంది?
అందుకే నీకు ఫోన్ చేసా, నాకు భయం అయ్యి.
ఏంది పొట్టు ఇంతగానో ఉబ్బింది?
ఆ మరి ఇన్ని తింటే ఉబ్బదా? ఇన్ని తింటే ఉబ్బకపోతే ఏమైతుంది?
అమ్మా
నేను గట్ల పోయి ఇట్లా వచ్చాక తినేసింది.
ఏంది మమ్మీ గిన్నెగానం తిన్నావు? పట్టుకో పట్టుకో పట్టుకో, పైన వేద్దాం.
పట్టుకో.
అమ్మో ఏంది నీకు ఏమైంది?
వద్దే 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 అంటే నీ అన్నం తిన్నది. ఇప్పుడు చూడు కడుపు చూడు ఎట్లా చేసుకుందా.
ఇవన్నీ తీసి ఇవన్నీ తీసి.
మమ్మీ నువ్వు కొద్దిసేపు పండుకో, బొజ్జ అంతా సాఫ్ అవుతుంది సరేనా? పండుకో.
A few moments later.
మమ్మీ, నా బొజ్జంతా పోయింది.
అమ్మయ్య, మొత్తం తక్కువైంది నా బిడ్డకు. అమ్మా సాఫ్గా అయింది కదా. చూసావా, అన్ని అన్నం కురుకురలు తింటే ఇట్లా అవుతుంది. తినొద్దు సరేనా ఎప్పుడైనా. మళ్ళీ ఎట్లా మళ్ళీ ఇంకా వేరే అవుతుంది, తినొద్దు. సరే లేవు మరి.
ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటున్నాము. సో ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేస్తాము. ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి. సో మా అబ్బి ఎట్లుంది? మా అబ్బి ఈరోజు మంచి యాక్ట్ చేసిండు, కింద కామెంట్ అయితే చెప్పండి. ఎట్లా మమ్మీ, మంచిగా అనిపించిందా? మనీషా నీకు?
మస్తు అనిపించింది వీడియో. మే మేం చేస్తుంటేనే మాకు మస్తు అనిపిస్తుంది. మీరు చూసినాక మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్, ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మేమైతే మాకైతే మస్తు సపోర్ట్ చేస్తారు. మాకు మీ సపోర్ట్ ఇంకా కావాలి. మేము ఇంకా కష్టపడతాం, మంచి మంచి వీడియోస్ అయితే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూనే ఉంటాము. సో రేపు మరొక వీడియోతో కలుస్తాం. Bye bye.
Bye.